Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈరోజు వీడియో ఏంటంటే Chapala Pulusu, చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, నెక్స్ట్ అలాగే వీటితో Chapala Pulusu ఎలా చేసుకోవాలని చెప్పి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ ఫిష్ని అయితే తీసుకొచ్చిన వెంటనే నీళ్ళల్లో అయితే వేసుకొని చూసారు కదా, మనకి లోపల బ్లాక్ కలర్ పార్ట్ కానీ పక్కన వేస్ట్ కానీ చాలా ఉంటుంది. వాళ్ళు సరిగ్గా క్లీన్ చేసి ఇవ్వరు. అందుకని చెప్పి నీట్గా ఒకటికి రెండు సార్లు ఇట్లా వాటర్లో క్లీన్ చేసుకొని బ్లాక్ కలర్ పార్ట్ అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే చేపలు రాగానే వెంటనే ఉప్పు, పసుపు, పెరుగు కానీ లేకపోతే నిమ్మకాయ రసం కానీ వీటిల్లో వేసి నీట్గా వాష్ చేసుకుంటేనే చేపలు నీచు వాసన రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం కర్రీ వండేటప్పుడైనా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వచ్చి టేస్ట్ అయితే బాగా కుదురుతుంది. అందుకని చెప్పి ఫస్ట్ చేపలు తీసుకురాగానే వేస్ట్ అంతా తీసేసి నీట్గా నీళ్ళన్నీ తీసేసి వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని మొత్తం ప్రతి ఒక్క ముక్కకి ఉప్పు పసుపు పట్టేటట్టు నీట్గా అయితే అప్లై చేసుకోవాలి. ఒకసారి వీటితో వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ పెరుగు కానీ లేకపోతే నిమ్మకాయతో కానీ నీట్గా వాష్ చేయాలి. నేనైతే మీకోసం ఉప్పు పసుపు వేసి తర్వాత నెక్స్ట్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే పెరుగు కూడా యాడ్ చేసి మొత్తం బాగా అప్లై అయ్యేటట్టు అప్లై చేసుకొని ఒక్కసారి వాటర్తో వాష్ చేసేసుకొని నీట్గా పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎక్కువ నీసు వాసన రాకుండా ఉంటుంది. పులుసు కూడా బాగా కుక్ అయ్యేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మర్దన అయితే చేసుకోవాలి. ఫిష్ క్లీన్ చేసే ప్రాసెస్లోనే ఫిష్ టేస్ట్ అంతా ఉంటుందండి. కాబట్టి నీట్గా వాష్ చేసుకుంటే చాలు. చూసారు కదా, ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకొచ్చిన ఫిష్లో అయితే ఫోర్ పీసెస్ అయితే పక్కన పెట్టుకున్నాను ఫిష్ ఫ్రైకి, మిగిలిన ఏమో పులుసు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇందులోకి మసాలా కోసం ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసి ఒక ఎండు కొబ్బరి చిప్ప అంతా వేసుకున్నాను. నెక్స్ట్ రెండు చెక్క అన్నమాట, అలాగే ఒక పది లవంగాలు, నెక్స్ట్ ఒక ఇలాచి. ఇంతకన్నా ఎక్కువ వేస్తే ఎక్కువ ఇలాచి స్మెల్ వస్తుంది కాబట్టి ఒక ఇలాచి, నెక్స్ట్ అలాగే వన్ టేబుల్ స్పూను గసగసాలు. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మసాలా అయితే అద్దిరిపోతుంది. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లము చిన్నులపాయ వేసుకొని మొత్తం ఇట్లాగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో పేస్ట్ చేసి మీరు ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ టేస్ట్ అద్దిరిపోతుంది. ఇంకా మనము రెగ్యులర్గా చేసుకునే Chapala Pulusu, నెక్స్ట్ అలాగే నేను చేసే Chapala Pulusu అయితే ఒక పది రకాలైతే చేసుకోవచ్చు ఈజీగా. నా ఛానల్లో ఆల్రెడీ ఒక Chapala Pulusu అయితే ఉంది, ఇది ఇంకో ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకొని ముందు పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ బాండీ పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ కప్పు పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇవి పులుసులో మరిగితే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకొని ఆనియన్స్ సగం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు, ఇవన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసులో కుక్ అయితే బాగుంటాయి టేస్ట్. నెక్స్ట్ ఈ రెండు కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కరివేపాకు. ఈ కరివేపాకు కూడా మనము పులుసుకి చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి, కాబట్టి ఈ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మసాలా వేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ మసాలా అయితే వేసుకుంటున్నాను. నేను ఇప్పుడు చేపల పులుసుని మామిడికాయ ముక్కలతో అయితే చేస్తున్నాను అండి. దీంట్లో కొంచెం కూడా చింతపండు రసం అయితే యూజ్ చేయట్లేదు, ఎందుకంటే చింతపండు తిన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని చెప్పి నేను ఒక్కొక్కసారి చింతపండుతో చేస్తాను, ఒక్కొక్కసారి మామిడికాయతో చేస్తాను. ఇప్పుడైతే మామిడికాయతో చేస్తున్నాను. నెక్స్ట్ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే ఈ సైజులో ఉండాలండి. పులుసు మరిగేటప్పటికి ముక్కలు చాలా చిదురైపోయి ఉండకూడదు, అందుకని చెప్పి పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకొని మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. నేను రెండు మామిడికాయ ముక్కలు ముక్కలు అయితే యూజ్ చేశాను. మీరు పులుపు ఎక్కువగా వద్దు, నార్మల్గా కావాలి అనుకుంటే ఒక్క మామిడికాయ అయితే యూజ్ చేస్తే సరిపోతుంది. నాకు పులుపు ఎక్కువ కావాలని చెప్పి నేను రెండు అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ ఈ మసాలా ఈ ముక్కలు బాగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనం ముందే హడావుడిగా అన్నీ వేసేసామంటే ముక్కలు లేటుగా కుక్ అవుతాయి, అందుకని చెప్పి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం నెక్స్ట్ ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. కారం అయితే రెండు స్పూన్లు వేసుకోవాలండి, ఎందుకంటే స్పైస్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా, మనం హోమ్ మేడ్గా చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అది వేసి ఇట్లా మొత్తం బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు రసం వేయట్లేదని చెప్పాం కదా, ఇప్పుడు నార్మల్ వాటర్ అయితే మన పులుసుకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, నార్మల్గా లిమిటెడ్గా కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. నేనైతే మాత్రం పులుసు ఎక్కువగా ఉండాలి, అందుకని చెప్పి నా టేస్ట్కి తగ్గట్టు నా రిక్వైర్మెంట్కి తగ్గట్టు నేనైతే పులుపు ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి, అది కాక వాటర్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి బాగా ఒక పొంగు వచ్చేంత వరకు ముక్కలు వాటరు బాగా కుక్ అయ్యి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ నేను మీరు గమనించినట్టయితే పచ్చిమిర్చి వేయలేదు.
ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా చూసి మన మంటకి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకుంటే పచ్చిమిర్చి చిదువైపోతాయి అని చెప్పి నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మన ముక్కలన్నీ నీట్గా సర్దుకోవాలి. చేపల కూర వండటానికి స్పెషల్గా గిన్నె అయితే ఉంటుందండి. నా దగ్గర గిన్నె లేదు, అందుకని చెప్పి నేనైతే ఇది తీసుకున్నాను. పెద్దది బాండి తీసుకున్నాను, వెడల్పుగా ఉంది. ఇప్పుడు నేను తీసుకున్న పీసెస్కి అయితే ఈ బాండి నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇవన్నీ పీసెస్ అన్నీ వన్ బై వన్ నీట్గా పెట్టేసుకొని మనం ఇంకా చేపల కూరలో ఫస్ట్ వేసిన తర్వాత ముక్కలు ఒక్కసారి కదిలించాలి. ఎక్కువ కదిలించామంటే మొత్తం ముక్కలన్నీ చిదురు చిదురు అయిపోతాయి, అసలు టేస్ట్ బాగోదు. అందుకని చెప్పి ఫస్ట్ మనము చేపలు వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో నీట్గా మనం పులుసు అంతా అడ్జస్ట్ అయ్యేటట్టు ముక్కలు కదిలించకుండా చేసుకోవాలన్నమాట నీట్గా. ఇప్పుడు మనము ట్వంటీ మినిట్స్ అయితే ఈ చేపల పులుసును కుక్ చేసుకున్నామంటే టేస్టీగా మామిడికాయతో చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ చేపల పులుసులో బెండకాయలు, వంకాయలు అన్నీ వేస్తున్నారు. అవన్నీ నాకు అసలు వేయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పి మామిడికాయతో టేస్ట్ బాగుంటుందని చెప్పి పులుపు కోసం మామిడికాయ యాడ్ చేసుకొని ఈ చేపల పులుసు అయితే చేసుకుంటున్నాను. ఇది మా అమ్మ నేర్పించింది. టేస్ట్ అయితే మామిడికాయలో ఉన్న పులుపు అంతా రసంలోకి దిగి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా అదిరిపోయింది. ఇంకోటి ఏంటంటే చేపల కూర మార్నింగ్ వండి ఈవినింగ్ తింటారు చాలామంది. నేనైతే మాత్రం వేడి వేడిగా వండుకొని వేడి వేడిగానే తినేసేయాలి, అప్పుడే టేస్ట్ అర్థమవుతుందని నాకు అనిపించిద్ది. మీరు ఎలా తింటారు చేపల పులుసు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అవన్నీ అడ్జస్ట్ అయినాయా లేదా అని చూసుకున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అలాగే బాగా కుక్ అయింది కూడా. లాస్ట్ దింపేసే ముందు కొంచెం కొత్తిమీర అయితే పైన చల్లుకొని ఒక్కసారి అటు ఇటు పులుసుని మనం కదిలించుకున్నాం అనుకోండి, మన కొత్తిమీర కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఈ కొత్తిమీర స్మెల్ కూడా పులుసుకైతే పడుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుంటే అద్దరిపోయింది. నా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.